నేను ఒక రైతు బిడ్డగా చెప్తున్నాను. దేశానికి రైతుని రాజు అంటారు, దేశానికి రైతును రైతు వెన్నెముక అంటారు. కొన్ని కొంతమంది లీడర్లు ప్రభుత్వాలు ఏర్పడడం కోసం రైతులను మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఉచిత పథకాలు ఇస్తాము అని ఎక్కువగా రైతులను టార్గెట్ చేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వం ఏర్పడ్డాక రైతుల గురించి పట్టించుకోరు, రైతులను ఇబ్బంది పెడుతూ ఉంటారు. మేము చెప్పేది ఏమిటంటే, రైతులకు ఉచిత పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ రైతులను మాత్రం ఇబ్బంది పెట్టకూడదు. కావున రైతులకు కావాల్సింది ఏం లేదు, వాళ్ళు పండించిన పంటలకు మంచి గిట్టుబాటు ధర అనేది కల్పించాలి. అంతేగాని ఉచిత పథకాలు ఇస్తాం, అది ఇస్తామని అనకూడదు. మేము చెప్పేది ఏమిటంటే, గిట్టుబాటు ధర ఇస్తే రైతులకు ఉచిత పథకాల గురించి ఎందుకు అవసరమా? కావున రైతులకు ఏమిటంటే పంట నష్టం నష్టపోతే.